శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య శివనామధేయస్య అల్లం శ్రీనివాస్ నామధేయస్య పూజితా నామధేయస్య శ్రీకాంత్ నామధేయస్య రాధికా నామధేయస్య ప్రశాంత్ నామధేయస్య సహ కుటుంబాన సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంతానుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధైః సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్ష్యం దీపం సందర్శయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కీర్తిశేషులు అల్లం సునీత గారి వర్ధంతి సందర్భంగా మరి ఆమెను స్మరించుకుంటూ ఆమె జ్ఞాపకార్థంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కుటుంబ సభ్యులు అల్లం శ్రీనివాస్ గారు, అల్లం పూజిత గారు, అల్లం శ్రీకాంత్ గారు, రాధిక గారు, మరి అదేవిధంగా అల్లం ప్రశాంత్ గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కీర్తిశేషులు అల్లం సునీత గారిని స్మరించుకుంటూ మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు అల్లం సునీత గారు ఎక్కడున్నా కూడా వారి పరమ పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరపున మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలి తీరుస్తారని మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి మరొకసారి కీర్తిశేషులు అల్లం సునీత గారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని ఆశ్రమం తరపున భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.